నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat rich. మీరు డ్యాన్స్ చేసుకుంటారు, మాకేమో ఇక్కడ కష్టం. ఎవరు కష్టాలు పడమన్నారు? హ్యాపీ భారత్ అనండి, హ్యాపీగా ఉంటారు. అనగానే అయిపోతుందా? అయిపోతుంది. నేను అన్నాను, అయిపోయాను. మీరు అనండి, మీరు అయిపోతారు. బాగుందా?
Yes.
Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా రాణి. ఓకేనా? సూపర్ కొర్రమాదేవి గారు, ఏంటి మీ సందేహము?
మనం రోజు వాడే మొబైల్ నెంబర్లో బేసిక్ నెంబర్స్ ఎలాంటివి ఉండాలి?
ఇవన్నీ ఈ లెక్కతో వాళ్ళందరూ మాకు సబ్జెక్ట్ వచ్చేసిందిగా, ఇంకా ఆయన గురించి ఎందుకు అనుకుంటారేమో.
లేదు లేదు, అలా ఏమనుకోరు.
ఎలా అనుకుంటారు మరి?
మనకి ఇది బేసిక్ మాత్రమే కదా చెప్తున్నారు మీరు. మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వస్తే Perfect lucky number ఇస్తారని వాళ్ళకి కూడా తెలుసులే.
అంతేగా, advance Vedic numerology. కానీ ఇప్పుడు అందరికి సూచన ఏంటంటే గ్యారంటీ లేదు, వారంటీ లేదు, రిటర్న్ బ్యాక్ మనీ లేదు. ఇంకో విషయం ఏంటంటే మీరు డబ్బులు ఇచ్చిన కానీ ఇప్పుడు నంబర్లు దొరుకుతలేవు, వెయిట్ చేయాలి.
ఎస్, వెయిట్ చేయాలి.
అంత మామూలుగా డిమాండ్ అయిపోలేదు.
డిమాండ్ పెరిగిపోయింది మీ వల్లే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే డీలర్స్ వీళ్ళందరూ ఏజెన్సీ, సార్ ఏం చెప్పింది సార్ యూట్యూబ్లో, వాళ్ళు వచ్చి వాళ్ళే తీసేసుకుంటారు సార్, నా పని కూడా లేకుండా అయిపోతుంది అంటే. ఇప్పుడు మరి ఏమైందంటే నంబర్లు దొరకలేవు సార్.
మొబైల్ నెంబర్ కూడా ఎంత బిజినెస్ అవుతుందని మీ వల్ల అయింది కదా.
అదే మనం ట్రెండ్ ఫాలో కాం, ట్రెండ్ సెట్ చేస్తాం, ఇట్లా తగ్గేదే లేదు.
సెట్ చేస్తారు. ఎస్,
సినిమా కూడా లేట్ అయింది ఇప్పుడు, అది పుష్ప టూ, మరి సిరీస్ టూ మాది.
పుష్పటు.
ఓకేనా? రైట్. మీకు మొబైల్ నెంబర్లో పిల్లర్స్ నెంబర్స్గా నేను చెప్పాను, కానీ ఇక్కడితో ఆగిపోకండి. ఇది మళ్ళీ లాయర్కి వేరుగా ఉంటుంది, డాక్టర్కి వేరుగా ఉంటుంది, ఇంజనీరింగ్కి వేరుగా ఉంటుంది, పొలిటీషియన్కి వేరుగా ఉంటుంది, నాలాంటి న్యూమరాలజిస్ట్కి వేరుగా ఉంటుంది. టోటల్ తేడా ఉంటుంది మొత్తం.
మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ కూడా వేరే ఉంటుంది కదా.
వేరే ఉంటుందిగా, అన్నీ ఒకలాగా ఉండదు. అందరు సూపర్ కోడ్ రమదేవిలాగా ఉండదు, అందరు baba pandurangam లాగా ఉండదు, అంతా డిఫరెంట్ కదా.
అవును అవును.
సో అందుకోసమే బేసిక్ నెంబర్స్ మాత్రం ఇవి ఆల్రెడీ చెప్పాము. అయితే ఈ మధ్యకాలంలో వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ ప్రొఫెషన్ బట్టి మనం చేంజ్ చేస్తాం. మీ అందరూ తెలుసు ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది ఇవన్నీ బేసిక్ నెంబర్స్ కంపల్సరీగా ఉండాలి. ఒకటంటే నెంబర్ వన్గా ఉండాలని, నాలుగు అనేది కుబేరుడు, మనీని అట్రాక్షన్ చేసేది, మళ్ళీ మనీ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. ఐదు అనేది ఏంటిది అంటే మనకి బిజినెస్ మంచి ఇంటెలిజెంట్, కమ్యూనికేషను అన్నిటిని ఆకర్షిస్తుంది, కేర్ ఆఫ్ అడ్రస్ బిజినెస్కి బాగా డబ్బు సంపాదిస్తుంది. ఆరు అనేది లైఫ్లో డబ్బు రావడమే కాదు, ఫ్యామిలీని కూడా హ్యాపీగా వస్తుంది, నువ్వు లగ్జరీ లైఫ్ని మెయింటైన్ చేస్తావు. తొమ్మిది అనేది ధైర్యాన్ని ఇస్తుంది, వీటన్నిటికీ రక్షణ కవచంలాగా ఉంటుంది. ఈ వన్ నైన్ అనేది కంపల్సరీ మొబైల్ నెంబర్లో ఉండడం వల్ల వీటన్ని అన్ని నంబర్లను రక్షిస్తాయి. ఇవి ఒక విధంగా చెప్పండి, మన భారతీయ సంస్కృతిలో ఒకటనేది రాముడు అనుకోండి, అంటే అనుకోండి, మళ్ళీ క్రిస్టియన్ ముస్లిం ఏమన్నా మీరు వేరు, నాకు తెలియదు, సంబంధం లేదు. నేను భారతీయ సంస్కృతి, నేను హిందువుని కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను. ఒకటంటే రాముడు అనుకుంటే తొమ్మిది హనుమంతుడు, వీళ్ళిద్దరు అనుకో విజయాలు ఎట్లుంటాయి?
బంపర్ బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే కదా. అలానే అందుకు ఒకటి నంబర్ మిస్ అయిన mobile number ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాదు కాదు అన్న అయ్యా మీ అయ్యా అంటే మీరు అయ్యారంటే మీ పూర్వజన్మ పుణ్యఫలం ఉంటుంది అంతే తప్ప ఇప్పుడు అయితే కాదు. అది ఆ లెక్కనే లేదు భయ్ మా దగ్గర. ఒకటి నంబర్ మిస్ అయిందంటే this is the worst mobile number. ఒకటి నంబరు మీ మొబైల్ నంబర్లో మిస్ అయిందంటే రాముడే లేని నంబర్ అన్నట్టు ఇక ఇంకేముందడా? రాముడు లేకపోతే రాజ్యం ఎక్కడదయా? నాకు అర్థం కాదు. ఓ కథలు పడుతున్నావు, న్యూమరాలజీ నువ్వు రీసెర్చ్ చేసినా నేను రీసెర్చ్ చేసినా తెలియకుండా మాట్లాడకు. సో ఒకటి నంబర్ మీ మొబైల్ నంబర్ లేదంటే ఇంకా రాముడు లేదు, రాజ్యం లేదు, అంతే. ఏం లాభం మీకు? అందుకోసమే రాముడు ఉండాల్సిందే, రామ్ రామ్ అనాల్సిందే మీరు. సో అందుకు ఒకటి నంబర్ మొబైల్ నెంబర్లో ఉండాలి తప్పనిసరిగా. ఓకే, తర్వాత నాలుగు నంబర్ ఎందుకు ఉండాలి అని అంటే నాలుగు అనేది కా ఇది నా కాలి అది నా కాలి అనడానికి అలా ఉండాలి, డిసిప్లిన్ అది. ఇక ఐదు నంబర్ కమ్యూనికేషన్, భార్య భర్తలు పిల్లలు అన్న తమ్ములు అక్క చెల్లెలు రిలేషన్ కమ్యూనికేషన్ కమ్యూనిటీ భార్య మొత్తం ప్రపంచవ్యాప్తంగా నువ్వు బిజినెస్ కేర్ ఆఫ్ అడ్రస్ అంతే. దేనైనా పనికిరాని కూడా పనికొచ్చి అమ్మేస్తుంది అంతే. ఐదు నంబర్ నేను అమ్మట్లేదు. మొబైల్ నెంబర్ కింద రేట్ ఉందా? నేను రాకముందు, నేను వచ్చిన తర్వాత ఏమైంది? అస్సలు మామూలుగా లేదుగా. అదే నేను ఎప్పుడో చెప్పిన కవితక్క కూడా నైన్ అమ్మ నైన్ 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 వాడుతున్నారు అది మంచిది కదన్నా, ఏమైంది తెలుసుగా. సో అట్లా నేను ముందే చెప్పా, మంచి విషయం చెప్పినప్పుడు నేను చెప్పినప్పుడు మీకు కటువుగా అనిపిస్తుంది, కొంచెం నన్ను విమర్శిస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ సత్యం చెప్తున్నానే ఒక ఇంకో యాంగిల్లో మీరు ఆలోచిస్తలేరు. ఇప్పుడు వాళ్ళందరూ వస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు టీఆర్ఎస్ అయితే మళ్ళీ ఏందో పేరు మారుతుందట నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ లైన్ పట్టింది మా దగ్గర. అన్ని పార్టీలు వాళ్ళు వస్తారు, బీజేపీ వాళ్ళు వస్తారు, టీడీపీ వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వారి వాళ్ళు వస్తారు, వాళ్ళ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకుంటారు. చాలామంది ఈ మధ్యకాలంలో కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా వాళ్ళ మొబైల్ నెంబర్లో ఒకటి నాలుగు ఐదు ఆరు తొమ్మిది పెట్టుకున్నారు. మీరు జాగ్రత్తగా చూడండి వాళ్ళ దాంట్లో ఎండింగ్లో కూడా ఫోర్ ఫైవ్ సిక్స్ ఇప్పుడు దొరకలేదు అనుకోండి, వాళ్ళకి ఎమ్మెల్యేలు ఎంపీలు కదా ఏదో ఫైవ్ రివీల్ చేసుకుని తీసుకుంటున్నట్టున్నారు, కానీ లక్షల్లో ఉంటున్నాయి అవన్నీ. సో అందుకోసం మొబైల్ నెంబర్లో ఖచ్చితంగా ఒకటి నాలుగు ఐదు ఆరు ఆరు అయితే ఇక మా ఆరు లేదంటే నాన్న బంగారు కొండ రత్నాలు అంట. ఎందుకంటే అందరి డేట్ ఆఫ్ బర్త్లో ఆరు ఉండదు. నీ లైఫ్లో ఆరు అనేది ఏంటంటే డబ్బు, సంపద, కారు, బిల్డింగు, పిల్లలు, భార్య, మొత్తం హోల్ ఫ్యామిలీ ఆరు అంటే. ఇంకా ఆరు అనేది ఎంత అద్భుతం అంటే నీ లైఫ్లో ఆరు అంటే ఆరు నంబర్ లేదంటే ఇక చూడండి ఆరు యొక్క కాంబినేషన్ చెప్తా. ఆరు నంబర్ ఇలా ఉంది చూడండి, ఇట్లా ఆరు నంబర్ ఇట్లా అమ్మ కడుపు, అమ్మ కడుపు సల్లనా అని దీవెన వస్తుంది చూడండి అలా. మరి తొమ్మిది ఏంటి ఇది? నాన్న ఎడ్. ఈ రెండు అమ్మ నాన్న లేకపోతే పిల్లలు ఎట్లే ఈ దుంప లేక పిల్లలు ఎట్లా ఇబ్బంది పడతారు మీ జీవితాలు ఎందుకో. అందుకోసం కాంబినేషన్ అర్థం చేసుకో నాన్న. ఆరు తొమ్మిది అనేది ఇదిగో అమ్మ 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 నాన్న ఈ రెండు లేకపోతే ఎట్లా నాన్న మీ మొబైల్ నెంబర్లో? జర్రని అర్థం చేసుకోరా, కామన్ సెన్స్. అమ్మ నాన్న లేని పిల్లలు రోడ్డు మీద పడతారుగా, మీ లైఫ్ అంతే. నేను ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు సంపాదిస్తే ఏం లాభం? సుఖపడుతున్నావా నీ జీవితంలో? కామెంట్ చేయి ఒకసారి. వద్దు మళ్ళీ ఇజ్జత్ పోతుంది అంట మళ్ళీ. అందుకోసమే ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయకూడదు, ఎందుకంటే పిల్లలు కూడా చూస్తారు కదా ఈ యూట్యూబ్ ఛానల్ నాది. అందుకోసం కామెడీ. అసలు ఈ మధ్యకాలంలో నా నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ అబ్బాయిలు చూస్తున్నారు నా వీడియోలు, అందుకోసం ఎక్కువ నేను మాట్లాడను. మరి అమ్మ నాన్న చాలా ఇంపార్టెంట్ నీకు, అంతే అర్థం చేసుకో అక్కడ. Okay right right, all the best నాన్న, బంగారు కొండ రత్నాలు ఉందా. Okay super.
బాబా, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు పది గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక పది నుంచి ఇరవై వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology ఒక ముప్పై మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి పది గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. Numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది పదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు నెల.
okay okay money power master classes.
Money power master class కూడా పంతొమ్మిదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
ఓకే
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
and yoga classes Baba?
Yoga classes ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట, అవి నెలంతా ఉంటాయి. ఇవేమో పది రోజులు పది రోజులు పది రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం, అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే
ఏదో ఒకటి వాస్తు అయినా సరే, లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే దయచేసి దయచేసి ఏంటంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము, అలాంటి నమ్మకం ఉంటేనే రండి.
ఓకే
నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you. Happy Bharat.